Welcome to T G twenty four T V. నేను సుమలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాల అమలులో కడియం Srihari పాల్గొన్నారు. సంక్షేమ పథకాల్లో భాగంగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో కడియం Srihari మాట్లాడుతూ సంక్షేమ పథకాలలో గాని, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ విషయంలో కానీ అవినీతికి నాయకులు పాల్పడితే వెంటనే తన దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కాంగ్రెస్ గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులందరికీ, మండల నాయకులందరికీ, లబ్ధిదారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు చూశారు, కావాలని నేను ఒక ఐదారుగురు మహిళలతో మాట్లాడించాను. సాధ్యమైనంత మేరకు ప్రభుత్వ పథకాలు అవినీతికి అవకాశం లేకుండా లబ్ధిదారులకు అందించాలనేదే నా ఆలోచన. అందుకని ప్రతి సమావేశంలో చెప్తున్నాను నేను, ప్రభుత్వ పథకాలు నేరుగా మీ ఇంటికి వస్తాయి. అది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానీ, ఎల్ఓసి కానీ, సిఎంఆర్ఎఫ్ కానీ, రేపిచ్చే ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతిదీ కూడా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వకుండా, ఎవరైనా నాయకులు మేము మీకు ఇల్లు ఇప్పిస్తామని, మీకు కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తామని, మీకు సిఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థిక సాయం చేస్తానని చెప్పి ఎవరైనా డబ్బులు అడిగినా దయచేసి అధికారులు అడిగినా ఇవ్వద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు సంక్రాంతి తర్వాత మనకి ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అన్ని గ్రామాలలో కూడా బాగా డిమాండ్ ఉన్నది. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఇండ్ల నిర్మాణం చేపట్టలేదు, ఇండ్లు మంజూరు చేయలేదు. కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా ఇల్లు కావాలని బాగా అడుగుతున్నారు. ఆ ఆశతోని, ఇల్లు కావాలనే ఆశతోని మరి ఎవరైనా నేను ఇల్లు ఇప్పిస్తానంటే మీరు ఐదు వేలు పదివేలు సమర్పించుకోవద్దని చెప్పి నేను కోరుతున్నాను. వాస్తవంగా అన్ని గ్రామాలలో కూడా అర్హుల అర్హుల యొక్క జాబితాను తయారు చేయడం జరిగింది. ఆ అర్హుల జాబితా నుంచి మాత్రమే మీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూడా ఏ రకమైన డబ్బు చెల్లించవలసిన అవసరం లేదు, ఇవ్వవలసిన అవసరం లేదు.
అదేవిధంగా మన నియోజకవర్గానికి, మనది దళిత నియోజకవర్గం, పేదవాళ్ళు ఎక్కువగా ఉండే నియోజకవర్గం, మాకు ఎక్కువ ఇల్లు కావాలని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఎమ్మెల్యే అయిన ఈ సంవత్సర కాలంలోనే ఒక ధర్మసాగర్ మండలంలోనే దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్లను పంపించేశాం మేము. ఇది ఐదోసారో ఆరోసారో మనం చెక్లు ఇస్తున్నాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దరఖాస్తులు వచ్చిన వెంటనే ఒక నెల లోపట విచారణ జరిపి ఆర్థిక సాయము ఆ తల్లులకు అందజేయాలని చెప్పి నేను అధికారులను కోరడం జరిగింది. ఆ సంవత్సరాల తరబడి అప్లికేషన్లు దగ్గర పెట్టుకొని లబ్ధిదారులు తిప్పుకునే ప్రయత్నం చేయడం లేదు. ఎక్కడన్నా మీరు దరఖాస్తు ఇచ్చిన తర్వాత మూడు నెలలు నాలుగు నెలల వరకు కనుక మీకు చెక్కు రాకపోతే అది వెంటనే నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మీకు ఆ చెక్ వచ్చే విధంగా నేను ఏర్పాటు చేస్తాను. పేదింటి ఆడబిడ్డ పెళ్లికి తల్లిదండ్రులు అప్పులు చేసి పెళ్లిళ్ళు చేస్తున్నారు. ఉన్న కాస్తో కూస్తో ఏదైనా భూమి ఉంటే కూడా అమ్ముకుంటున్నారు, ఏదైనా భూమి ఉంటే తాకట్టు పెడుతున్నారు, లేకుంటే ఇల్లు అద్దెకు ఇల్లు కూడా తాకట్టు పెడుతున్నారు. పెట్టి బిడ్డ పెళ్లి చేయాలనే ఆలోచనతోని, అప్పు చేసైనా బిడ్డ పెళ్లి చేయాలనే ఆలోచనతోని తల్లిదండ్రులు పెళ్లిళ్ళు చేస్తున్నారు. అలాంటి కుటుంబాలకు చేయూతగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే పథకం ద్వారా ఒక్కొక్క కుటుంబానికి ఒక లక్ష నూట పదహారు రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నది. ఇది తప్పకుండా ఒక పెద్ద సహాయం అనేది నా ఆలోచన. పేదింట్లో ఒక పెళ్లి చేయాలంటే కనీసం మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక ఉన్నవాడు కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు, అది వేరు. అంబానీ కొడుకు పెళ్లికి ఏదో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. అంత అంత ఆ స్థాయి మనకు లేదు. పేదింట్లో ఒక ఇల్లు, ఒక పెళ్లి కావాలంటే కనీసం ఒక ఐదు లక్షల రూపాయలని అవుతుంది. ఆ ఐదు లక్షలలో ఒక లక్ష రూపాయలు ప్రభుత్వ పరంగా మనకు అందడము అంటే ఒక రకంగా మనకు కొంత లాభం జరుగుతున్నట్టుగానే, మేలు జరుగుతున్నట్టుగానే మనందరం కూడా భావించవలసి ఉంటుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వాస్తవంగా పెద్ద మన వనరులు సరిగా లేకున్నా, పెద్ద ఎత్తున రాష్ట్రం అప్పుల పాలై ఉన్నా, ప్రతి నెల మిత్తి వాయిదాలు చెల్లించవలసిన పరిస్థితుల్లో నిధులు లేకపోయినా మరి ఈ సంక్షేమ పథకాలు, పేదవాళ్ళకు చెందిన సంక్షేమ పథకాలు ఆగకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు ఎప్పటికప్పుడు ఈ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఎల్ఓసీలు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్లను కానీ పంపిణీ చేయడం జరుగుతున్నది అని చెప్పి నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని subscribe చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.